రైట్, ఇక సూపర్ ప్రైమ్ టైమ్ లో మనం ఫోకస్ చేస్తోంది తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీకి సంబంధించి. అయితే గంట నలభై ఐదు నిమిషాల పాటు ఈ భేటీ జరిగింది. ఈ గంట నలభై ఐదు నిమిషాల్లో చాలా కీలకమైన అంశాలను చర్చించినట్టుగా తెలుస్తోంది. మొదటగా భద్రాచలం ఐదు గ్రామాల విషయంపై చర్చించారు, సానుకూల సంకేతాలు ఇచ్చారు ఏపీ వైపు నుంచి. ఆ తర్వాత హైదరాబాద్ లో భవనాల గురించి ఏపీ రిక్వెస్ట్ చేశారు, కానీ దానికి సంబంధించి మాత్రం తెలంగాణ సున్నితంగా తిరస్కరించినట్టుగా తెలుస్తుంది. అవసరమైతే భూముల్ని కేటాయిస్తాం అని మాత్రం స్పష్టంగా చెప్పారు. అండ్ ఢిల్లీలో ఎలా అయితే తెలంగాణ భవన్కు సంబంధించిందో ఏపీకి సంబంధించి కూడా నిర్మించుకునే విధంగా కూడా వాళ్ళు సానుకూలంగానే స్పందించారు. సో ఎనీవే ఈ భేటీ గంట నలభై ఐదు నిమిషాల తర్వాత చంద్రబాబు నాయుడు డిన్నర్ టైమింగ్ కి అనుకూలంగా కూడా ఈ భేటీ పెట్టినట్టుగా తెలుస్తుంది. Because మనందరికీ తెలిసిన విషయం, చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అవుతూ ఉంటారు డైట్ విషయంలో. సో ఆయన ఎనిమిది గంటల లోపు మాక్సిమం మాక్సిమం టైం అయితే అది. సో ఆయన ఆహారానికి సంబంధించి కూడా షెడ్యూల్ ఉంటుంది. సో సరిగ్గా ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు, ఏడు గంటల యాభై నిమిషాలు ఈ మధ్యలో మనకి భేటీ ముగిసింది. ఆ తర్వాత మనకి వారు డిన్నర్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ సమావేశానికి సంబంధించి ప్రెస్ మీట్ పెడతారని భావించాం, కానీ ప్రస్తుతం మాత్రం ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ ప్రెస్ మీట్ కి రాకపోవచ్చని తెలుస్తోంది. Because అక్కడున్న సెక్యూరిటీ పరంగా కావచ్చు, ఈ పాటికి ఒకవేళ మీటింగ్ అంటే ప్రెస్ మీట్ కనుక ఉండి ఉంటే అదంతా క్లియర్ చేసేవారు అక్కడ ఉన్న రిపోర్టర్స్ అందరినీ కూడా. దానికి తగ్గట్టుగా ఇప్పుడు అక్కడ మనకి కనిపించట్లేదు, అందరూ రిపోర్టర్స్ కూడా అక్కడే ఉన్నారు. అండ్ కాన్వాయ్ కూడా మెల్లగా ముందుకు కదిలింది. కాన్వాయ్ కూడా కరెక్ట్గా ఆ ప్రజాభవన్ ఎంట్రన్స్ దగ్గర మనకి కాన్వాయ్ మూవ్ అయ్యి కరెక్ట్గా చంద్రబాబు నాయుడు ఎక్కడైతే ఎక్కుతారో అక్కడే మనకి అక్కడ ఉన్నట్టుగా తెలు మూవ్ అవుతారు అన్నట్టుగా తెలుస్తోంది. సో కాసేపట్లో Telangana deputy C M Bhatti Vikramarka press meet పెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. సో అడ్రస్ చేస్తున్నారు భట్టి విక్రమార్క, ఏ అంశాలపై చర్చించారు, వాటి సమస్య పరిష్కారం దిశగా మాట్లాడారా లేదా, వీటన్నిటికీ సంబంధించి భట్టి మనకి వివరించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అండ్ గిఫ్ట్ల విషయమై కూడా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి తిరుమల శ్రీవారి చిత్రపటాన్ని బహుకరించారు. ఇక రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడికి కాళోజీ నాగొడవ పుస్తకాన్ని బహుకరించారు. సో ఆ ఫోటోలు కూడా మీకు చూపిస్తున్నాం. అండ్ చాలా కూల ఏవైతే మెయిన్ అంటే ఈ సంవత్సరాల పాటు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో విద్యుత్ బకాయిల విషయమే కూడా మా కీలకమైన అప్డేటే వచ్చింది. దాదాపు ఏడు వేల కోట్లకు సంబంధించి ఏదైతే బకాయి ఉన్నారో అవే మేము బకాయి లేరు అని చెప్పి బకాయి లేవు అని చెప్పి తెలంగాణ ఒక స్పష్టత ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో దీనిపై కూడా మనకి ఇంకా ప్రెస్ మీట్లో ఏం చెప్తారనేది మనం చూడాలి. అండ్ ప్రస్తుతం తిరుమల టీటీడీకి సంబంధించి కూడా ఆ పాలక మండలి దాంట్లో ఒక ప్రాధాన్యత ఇవ్వాలన్నట్టుగా తెలంగాణ వైపు నుంచి కూడా ఒక రిక్వెస్ట్ అయితే ఒక ప్రపోజల్ ఉంది. మరి దీనికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఎలా స్పందించారు? ఆ ఈ భేటీకి సంబంధించి ముఖ్యంగా వారు తీసుకున్న నిర్ణయం అయితే మాత్రం ఒక రూట్ మ్యాప్ అనేది వాళ్ళు పెట్టారు. అంటే రెండు కమిటీలు అయితే ఏర్పాటు చేశారు, మంత్రులతో అండ్ అధికారులతో. ఈ రెండు కమిటీలు రెండు రాష్ట్రాల సమస్యలకు సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానిపై వాళ్ళు ఇప్పటి నుంచి సమావేశాలు పెడతారు. ఇక్కడి నుంచి కూడా పరిష్కారం దిశగా ఆలోచిస్తారు. కేంద్రానికి రాయాల్సిన లేఖల రూపంలో కూడా వీరంతా మొత్తం పూర్తి చేసి ఒక రూట్ మ్యాప్ అనేది వాళ్ళు క్లియర్ చేసినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ప్రొసీజర్ ఎలా ఉంటుందనేది మనం చూడాల్సిందే. కానీ ఇక నుంచి మాట్లాడుకుంటాం, సమస్య పరంగా సమస్య దిశగా అడుగులే సమస్య పరిష్కారం దిశగా అడుగులేస్తాం అనేది మాత్రం చాలా క్లియర్గా తెలుస్తోంది. అందుకే ఈ భేటీ చాలా కీలకంగా మారింది. ఇంతకు ముందు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య ఉండే సత్సంబంధాలు కావచ్చు, సానుకూల సంకేతాలు కావచ్చు, పెద్దగా కనిపించేవి కాదు. కానీ ఈసారి పరిస్థితి అలా లేదు. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య ఉన్న సత్సంబంధం ఇప్పుడు పరిష్కారం దిశగా అడుగులు వేసేలా చేస్తోంది. సో మొదటి అడుగు పడినట్టుగా మనం భావించవచ్చు. అండ్ హైదరాబాద్ విషయమై ఎప్పుడైతే జూన్ రెండున హైదరాబాద్ విషయమై ఒక ఒప్పందం ముగింపు దశకు వచ్చిన తర్వాత చాలా మంది హైదరాబాద్ ఉమ్మడి రాజధాని విషయమై అందరూ ఒక బ్యాక్ రావాల్సి వచ్చింది ఏపీ ప్రజలు ముఖ్యంగా. కానీ ఇప్పుడు హైదరాబాద్ విషయమై ఏమైనా మాట్లాడారా అంటే కొన్ని భవనాల విషయమై ఏపీ వైపు నుంచి రిక్వెస్ట్లు వచ్చినట్టుగా తెలుస్తోంది. కానీ తెలంగాణ మాత్రం భవనాలు కంప్లీట్గా తెలంగాణకు చెందినవే, వాటిని ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పినట్టుగా అర్థమవుతోంది. ఒకవేళ కావాలంటే భూములు కేటాయిస్తాం, మళ్ళీ మీరు కొత్తగా భవనాలు నిర్మించుకోవచ్చు అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వైపు నుంచి ఒక సమాధానం వెళ్ళినట్టుగా మనకు అర్థమవుతోంది. సో ఇది ఇది నిజమా కాదా ఒకసారి మనం భట్టి విక్రమార్క మరి కాసేపట్లోనే ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు కాబట్టి వీటికి సంబంధించి మనం చూద్దాం విలేకరులు అడిగే ప్రశ్నకు ఎలాంటి సమాధానం ఇస్తారు. Because ఒకవేళ అది గనక తిరస్కరిస్తే ఏపీలో పోర్ట్ల విషయమై కూడా మరి తెలంగాణ ఒక డిమాండ్ పెట్టింది. మరి ఏపీలో పోర్ట్ల విషయమై కూడా ఏపీ సానుకూలంగా స్పందిస్తుందా, సున్నితంగా తిరస్కరిస్తుందా అనేది కూడా మనం చూడాల్సిందే.